Proddatur ప్రజలందరికీ విజ్ఞప్తి, మన ప్రొద్దుటూరు పట్టణంలో ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలను వినియోగించి పర్యావరణాన్ని కాపాడాలని అందరినీ కోరుతున్నాం. Thank you.
Shri గణపతి సేవా సంఘం వారిచే ప్రతి ఏడాది ఉచితంగా పంపిణీ చేయబడే మట్టి గణపతి ప్రతిమల కరపత్రాలను మున్సిపల్ కమిషనర్ రఘునాథరెడ్డి మున్సిపల్ కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి గణపతిని పూజించడం ఎంతో శ్రేయస్కరమని, ప్రతి ఒక్కరూ ఈ సాంప్రదాయాన్ని అనుసరించాలని అన్నారు. గత 5 సంవత్సరాలుగా శ్రీ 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 గణపతి సేవా సంఘం సభ్యులు ప్రతి ఏటా 1000 మట్టి గణపతి ప్రతిమలను ఉచితంగా పంపిణీ చేస్తూ పర్యావరణ హితమైన పూజా కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తున్నారు. ఈ ఏడాది కూడా సెప్టెంబర్ 6వ తేదీ శుక్రవారం సాయంత్రం 4 గంటలకు శ్రీ అరవింద ఇంటిగ్రల్ స్కూల్ ఆవరణలో 1000 మట్టి గణపతి ప్రతిమలను పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మట్టి గణపతిని పూజించి గణనాథుని కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో 5వ వార్డు కౌన్సిలర్ వంగనూరు మురళీధర్ రెడ్డి, వ్యాపారవేత్త మాచిరెడ్డి రజనీకాంత్ రెడ్డి, రొటేరియన్ గజ్జల వెంకటేశ్వర రెడ్డి, డీకే సుహాస్, జంపాల కిషన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.